లేకపోతే ఎవరు చేయమంటారు. ఓకే. వద్దా? హాయ్ అండి. హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈరోజు వ్లాగ్లో స్పెషల్ ఏంటంటే, ఈరోజు August fifteenth Independence Day, శ్రావణ శుక్రవారం, మా వారి బర్త్డే కూడా. ఈరోజు నేను చేసిన లంచ్ రెసిపీస్ అయితే ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. మార్నింగ్స్ అయితే ఏమీ వీడియో తీయలేదు. కుషాల్ అయితే చాలా ఎర్లీగా వెళ్ళిపోయాడు, తనకి స్కూల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయి, పార్టిసిపేట్ చేసినాడు కాబట్టి. నిహాల్ కూడా సేమ్ ఒక వన్ అవర్ గ్యాప్లో, హాఫ్ అన్ అవర్ గ్యాప్లో మా హస్బెండ్ పిల్లలు ఫ్లాగ్ హోస్టింగ్కి అయితే మా వారేమో వాళ్ళ ఆఫీస్కి, పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోయారు. నేను ఇక్కడ అయితే ఇంట్లో రైస్కి ప్లస్ పులిహోరకి రైస్ పెట్టేసాను అనమాట. తర్వాత సేమియా కోసం పాలు ఒక లీటర్ తీసుకున్నాను. దాంట్లో సగ్గుబియ్యం వేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టాక దాన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టేశాను. నేను వచ్చేసరికి అయితే చక్కగా సగ్గుబియ్యం అయితే ఉడికిపోయి, నేను మార్నింగ్ ఆల్రెడీ దోశ వేసి పెట్టేశాను. దోశ కొబ్బరి చట్నీ అయితే చేశాను. నిహాల్ మా హస్బెండ్ తినేసే వెళ్ళారు, కుశాల్ అయితే తినలేదు. ఈలోపు ఈలోపు అయితే ఫ్లాగ్ హోస్టింగ్ ఫినిష్ చేసుకుని పిల్లలు మా వారైతే వచ్చేసారు. సగ్గుబియ్యం అయితే ఉడికిపోయి రైస్ కూడా అయిపోయింది. రైస్కి ఇంకా పక్కన పెట్టేసి ఇక్కడ సేమియా అయితే చాలామందికి నార్మల్గా ఏంటంటే చేసిన తర్వాత పాలు పాలులాగా, సేమియా సేమియాలాగా, సగ్గుబియ్యం సెపరేట్గా ఉంటుంది. అలా కాకుండా సేమియా అనేది థిక్ కన్సిస్టెన్సీ రావాలంటే సగ్గుబియ్యం మెయిన్ వేయాలి. ఓన్లీ సేమియా వేస్తే పాయసం కరెక్ట్గా అంటే కన్సిస్టెన్సీ మనకి జిగురు రాదన్నమాట. సగ్గుబియ్యం వేసి బాగా ఉడకనివ్వాలి, అవి గాజులాగా వస్తాయి కదా. అలా ఉడికిన తర్వాత అప్పుడు నేను ఇక్కడ సేమియాని కొంచెం నెయ్యిలో ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసిన సేమియాని సగ్గుబియ్యం ఉడికిపోయాయి కదా, దాంట్లో కొంచెం యాడ్ చేసేస్తున్నాను. నేను ఇక్కడ ఎప్పుడు కూడా షుగర్ యూస్ చేయను, బెల్లమే యూస్ చేస్తాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నాను అనమాట. జీడిపప్పు కొంచెం కొబ్బరి ముక్కలు కూడా వేస్తున్నాను ఈరోజు అయితే. కొంచెం కొబ్బరి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి తర్వాత వేయించుకున్న పల్లీలు కూడా కొంచెం పొట్టు తీసేసి కొన్నిటిని యాడ్ చేస్తున్నాను. కిస్మిస్ ఇలా కొంతమంది బాదము, కిస్మిస్, జీడిపప్పు వేస్తారు. నేనైతే ఈరోజు పల్లీలు, జీడిపప్పు, కొబ్బరి వేస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా దీంట్లో కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను. యాలకుల పొడి నేను పటిక బెల్లం వేసి మొన్న మిక్సీ పట్టి పెట్టుకున్నాను అనమాట, కొంచెం ఉంది. ఇంకా అది కూడా వేసిన తర్వాత వేయించిన ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి కన్సిస్టెన్సీ ఎంత బాగుందో, పాలలో బాగా ఉడికి మనకి అన్నీ కలిపి ఒకే ఐటెం లాగా అనిపిస్తుంది. అంటే సగ్గుబియ్యం వెయ్యకపోతే సేమియా ఒక పక్కకు వచ్చేస్తుంది, పాలు ఒక పక్కకు వస్తుంది, అది అస్సలు బాగుండదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కకైతే షిఫ్ట్ చేసాను అనమాట. సేమియా అయిపోయింది, కొంచెం చల్లారాక మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈ లోపు అయితే నేను పప్పు మునగాకు కర్రీ వండుతున్నాను. కొంచెం కందిపప్పును ఫస్ట్ పొద్దున్నే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. దాన్ని కుక్కర్లో వేసి కొద్దిగా వాటర్ వేసిన తర్వాత సాల్ట్, పసుపు, టమాటాలు కూడా వేసి కుక్కర్ అయితే విజిల్ పెట్టేశాను. ఈ లోపు ఉడుకుతూ ఉంటుంది కదా. ఇక్కడైతే ఆయిల్ క్యాన్లో ఆయిల్ వేస్తున్నాను అనమాట. నేను మార్నింగే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఆయిల్ అయిపోయిన వెంటనే క్లీన్ చేసి పెట్టుకుంటే ఎప్పటికప్పుడు జిడ్డుగా ఉండదు. ఇక్కడేమో గాలి వచ్చేస్తుంది కిటికీలోంచి, స్టవ్ అయితే ఆరిపోతుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసి ఒకసారి డబ్బాని వేడి చేస్తున్నాను అనమాట. కొంచెం చెమ్మ ఏదైనా తడిగా ఉంటే అది కూడా పోతుంది కదా ఇంకా ఆయిల్ వేసుకోవడానికి. అసలు ఈ మధ్య సన్ఫ్లవర్ ఆయిల్ వాడాలని అనిపించట్లేదు. అందుకని మేము కొంచెం ground nut oil, rice brown oil ఇదైతే తెచ్చుకుంటున్నాం. ఇవైతే కొంచెం ఆయిల్ అన్న ఫీలింగ్ అనిపిస్తుంది కానీ ఫ్రీడమ్ ముఖ్యంగా అసలు ఆయిల్ చూస్తుంటేనే చాలా లైట్గా పల్చగా అనిపిస్తుంది. అసలు ఇది నిజంగా ఆయిలేనా అన్న ఫీలింగ్ అనిపిస్తుంది. నెక్స్ట్ ఆయిల్ కూడా కొంచెం నేనైతే తగ్గించాలండి. అసలు మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు నెలకి ఎంత ఎన్ని కేజీస్ ఆయిల్ అవుతుందో కామెంట్ చేయండి. నాకైతే ఈ మధ్య అసలు క్వాంటిటీ కూడా కౌంట్ చేయట్లేదు. ఏంటంటే అయిన తర్వాతే తెప్పిస్తున్నాను ఆయిల్, ఇంకా స్టోర్ పెట్టట్లేదు. ఒకప్పుడైతే నేను ఫైవ్ లీటర్స్ సిక్స్ లీటర్స్ అలా తెప్పించి పెట్టేవాళ్ళన్నమాట. నాకు దగ్గరగా నాకు తెలిసి ఫోర్ లీటర్స్ నుంచి ఫైవ్ లీటర్స్ దగ్గరగా పట్టేస్తుంది. ఇది తగ్గించుకోవాలనుకున్నా కానీ అసలు అవ్వట్లేదు. ఆయిల్ తక్కువ వస్తుందా లేదా నేను ఎక్కువ వాడుతున్నానో తెలియట్లేదు. ఇంకా డబ్బాలో పోసిన తర్వాత ఆయిల్ ప్యాకెట్ పక్కన పెట్టా, కొంచెమైనా ఉంటే కిందకి దిగుతుంది కదా అని. ఈ లోపు సేమియా అయితే కొంచెం చల్లారింది కదా, బెల్లం తురిమేసి యాడ్ చేశాను. ఈ బెల్లం ఏంటంటే మిక్సీలో పడుతుంటే బాగా మెత్తగా ఉండలా అయిపోతుంది, బ్లేడ్స్కి అంటుకుంటుంది. పోనీ దంచి పెట్టుకుందామంటే రాడ్తో దంచుతుంటే రాడ్కి అంటుకుపోయి మెత్తగా ఉంటుందన్నమాట. అందుకని ఇంకా నైఫ్తోనే కొంచెం తురిమేసి దాంట్లో వేసేసాను. చల్లారిన తర్వాత వేస్తేనే సేమియాలో బాగుంటుంది, లేదంటే పాలు విరిగిపోతాయి. బెల్లంలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. కొన్ని కొన్ని వాటిలో ఉప్పు ఉంటుంది. అలాంటిది కనుక మనం చూసుకోకుండా ఈ పాయసంలో కానీ వేసామంటే వెంటనే విరిగిపోద్ది. అది మాత్రం చూసుకోవాలి, అంత కష్టపడి చేసింది పాడైపోతుంది. ఇక్కడైతే మా వారికి పెట్టి నేను బర్త్డేకి విష్ చేస్తున్నాను. తర్వాత పిల్లలకి పెట్టాను. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంకా నాన్ వెజ్ అలాంటిది ఏం చేయలేదు. లేదంటే మా వారికి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. ఏమైనా స్పెషల్ చేద్దామన్నా పోనీ పన్నీర్ అలాంటివి చేద్దామన్నా కూడా టైం లేదు. మళ్ళీ ఇప్పుడు డ్యూటీకి వెళ్ళి ఎప్పుడో నైట్ వస్తారు. ఇంకా ఈ టైంలో నేను చేసి పెట్టడానికి కూడా ఖాళీ లేదు. నెక్స్ట్ మేము ఫెస్టివల్స్ అలాంటివి ఏం చేసుకోకూడదు, ఎందుకంటే రీసెంట్ డేస్లోనే మా మామయ్య గారు కాలం చేశారు కాబట్టి జస్ట్ నేను నార్మల్గా ఈరోజు పప్పు మునగాకు తీసుకున్నాను నిన్న, అది వండి కొంచెం పులిహోర అయితే చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ పిల్లలు మా వారు ఆఫీస్కి అయితే వెళ్ళారు. వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ భోంచేసి ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు. ఇంకా నేను వంట చేస్తూ మీతో ఒక విషయం అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. ఏదైనా ఒక విషయం మనం చెయ్యకపోయినా కానీ ఎదుటి వాళ్ళు చేస్తే వాళ్ళని సపోర్ట్ చేయాలి, లేకపోతే మానేసేయాలి కామ్గా. కానీ ఇప్పుడు ఎలా ఉంటుందంటే చాలా విషయాలు చూస్తూనే ఉంటాను నేను. కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. దాంట్లో ఏంటంటే ఏదైనా ఇప్పుడు మెయిన్ శారీ. నేను మొన్న గ్రౌండ్కి ఒక శారీ కట్టుకుని వెళ్ళి మామూలుగా వాకింగ్ చేస్తుంటే, అయ్య బాబాయ్ మీరు శారీతో, ఒక ఆవిడ అన్నారన్నమాట, బాబాయ్ మీరు శారీతో భలే వాక్ చేస్తున్నారండి, అసలు శారీ కట్టుకుని నేను అసలు పనే చేయలేను. నార్మల్గా ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్కి తప్ప అస్సలు వేర్ చేయలేను అనేసి అన్నారన్నమాట. అసలు నాకు నేను కూడా రీసెంట్ డేస్లో అసలు ఇప్పుడిప్పుడే కట్టుకుంటున్నాను ఎక్కువగా. అంటే నేను కూడా చాలా తక్కువగానే కట్టుకునేదాన్ని. ఎందుకంటే బాగా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చీరలు కట్టుకోవడానికి వీలు పడదు. కానీ ఇప్పటికీ కొంతమంది కట్టుకుంటారు. నేను మొన్న ఆల్రెడీ చీరలు బీరువా సర్దుతున్నప్పుడు కూడా ఇదే టాపిక్ డిస్కస్ చేశాను. మన అమ్మలు, అమ్మమ్మలు వీళ్ళందరూ శారీస్ కట్టుకునే పనులు చేశారు, మనల్ని పెంచారు. వాళ్ళు హ్యాండిల్ చేసినట్టు మనం హ్యాండిల్ ఎందుకు చేయలేకపోతున్నాం? నేను కూడా అలానే అనుకునేదానండి. శారీ కట్టుకుంటే అసలు హ్యాండిల్ చేయలేకపోతున్నాం. మెయిన్ ఆ ఫీలింగ్ మాట. ఆ ఫీలింగ్ ఉండడం వల్లే ఎక్కువసేపు శారీ ఉంచుకోలేకపోయేదాన్ని. కానీ ఈ శారీ ఈ మధ్యకాలంలో నేను ఇంట్రెస్ట్గా కట్టుకుంటున్నాను. ఉంచుకోవాలి, రోజంతా ఉంచుకొని శారీతోనే నార్మల్గా డ్రెస్తో ఎలా అయితే పనులు చేసుకుంటామో అలా చేసుకోవాలనే ఒపీనియన్తోనే నేను ఈ మధ్యకాలంలో ఎక్కువగా శారీ కట్టుకుంటున్నాను. దానివల్ల నాకు కొంచెం హ్యాండిల్ చేయడం అలవాటయింది. మనం ఇంకా మనకు వద్దు, మనం చేయలేము అనుకుంటే ఇంకా అసలు చేయలేము. ఇంకొకటి పోనీ మనం ఎలాగా కట్టుకోలేకపోతున్నాం, వేరే వాళ్ళు కట్టుకున్నా మళ్ళీ వాళ్ళకి వంకలు పెట్టడం, వాళ్ళని ఏదో ఒకటి అనడం చేస్తే ఎలా లేదన్నా ఒక లే చిన్న గిల్ట్ ఫీలింగ్ అన్న అనిపి ఏదో ఒక చిన్న బాధ అయినా అనిపిస్తుంది కదా అండి. కాకపోతే ఇంకా ఏంటంటే చీర కట్టుకుంటే ఏదో పెద్దవాళ్ళు లేదా ఎయిటీస్ జనరేషన్ గ్యాప్ వచ్చేసినట్టు మంచిగా డ్రెస్సులు వేసుకొని లెగినో జెగినో లేకపోతే నైట్ వేర్ ఇలాంటివి వేసుకుంటేనే మనకి ఇప్పుడు ట్రెండ్ ఫాలో అవుతున్నట్టు జనాలు అలానే ఉన్నారు. ముఖ్యంగా ఆడవాళ్ళు. ఆడవాళ్ళలో మరీ ఇంత సైకోయిజం ఏంటో తెలీదు. చాలామంది లేడీసు ఇలానే మాట్లాడుతూ ఉంటారు, మనం వేసుకున్నది మనం చేసింది ఇవే కరెక్ట్ అని. అందుకే అన్నాను అనమాట, టైట్ థంబ్నైల్లో పెట్టాను కదా, సారీ కొన్నాళ్ళకి మ్యూజియంలో పెట్టాల్సి వస్తుందేమో అని. నిజమే అండి. ఎందుకంటే సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు చూస్తున్నాం కదా, ఏదైనా పండుగ వస్తే, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వచ్చిందనుకోండి, ఇంకా మామూలుగా చాలామంది ఇన్ఫ్లుయెన్సర్సే ఉన్నారు. నార్మల్స్లో అయితే అసలు శారీ కట్టుకోరు, ఏదైనా కొలాబరేషన్ ప్రమోషన్స్కి వీటికి మాత్రమే కట్టుకుంటారు. అంటే దానికి పోనీ సిచ్యువేషన్కి తగ్గట్టయినా మనం వేసుకోవాలి. నేను కూడా నైట్ వేర్ వేసుకుంటాను, నైటీస్ వేసుకుంటాను, డ్రెస్సెస్ వేసుకుంటాను. కాకపోతే శారీస్ కూడా అప్పుడప్పుడు కట్టుకోవాలి కదా. కట్టుకున్న వాళ్ళని కూడా మనం ఏదో ఒకటి అనకూడదు. వీలైతే వాళ్ళు కట్టుకున్నారు కదా మనం కూడా కట్టుకోవాలి అని అనుకోవాలన్నమాట. నేను కూడా మొన్న చూశాను, కొంచెం పెద్ద పెద్ద సిటీస్లో ర్యాలీస్ చేస్తున్నారంట శారీస్ కట్టుకోవాలని చెప్పి. అంటే చూడండి ఎంతవరకు వచ్చేసిందో. నిజంగా ఒకప్పట్లాగా అసలు చీరలు ఎవ్వరు కట్టుకోవట్లేదు. జస్ట్ పిల్లలకి ఫంక్షన్స్కి ఒక ట్రెడిషనల్ డ్రెస్ మాట అలా అయిపోయింది శారీ వచ్చేసి. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ పులిహోర అయితే కలిపేశాను. పులిహోర చేసిన తర్వాత పచ్చి పల్లి నూనె వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. నేను పులిహోర, పప్పు, నెక్స్ట్ మునగాకు అయితే వండాను. మునగాకు పప్పు వండేటప్పుడు మునగాకుని బాగా ఫ్రై చేసిన తర్వాతే పప్పు యాడ్ చేయాలి. పప్పు నేను విజిల్ పెట్టేసిన తర్వాత మునగాకుకి పోపు వేసి, మునగాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, పసుపు, కారం లైట్గా వేసిన తర్వాత నేను పప్పు కూడా యాడ్ చేసి మిక్స్ చేశాను. పులిహోరలో కూడా మనం చింతపండులోనే నేను ఏంటి మెంతులు, నెక్స్ట్ ఆవాలు వేసాను. కొంతమంది పొడి వేస్తారు, నేనైతే డైరెక్ట్గా వేస్తాను. ఇదండి వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.